Koo Koo TV.
Lulu, Aarav, Ivan, Kiara ఇంకా బబ్లు ఏలియన్ ఊర్లో సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. చందమామలో గురుత్వాకర్షణ తక్కువగా ఉంటుంది. అందుకని వాళ్ళు చిన్నగా గెంతితే 10 అడుగులు పైకెగురుతారు. లులు, మీరు మీ మేడ మీదకి మెట్ల మీద నుంచి వెళ్లరు కదా, అలాగే గెంతితే చేరుకుంటారనుకుంటా. ఆ పదండి, మీకు చిన్న చిన్న కొండల్ని కూడా చూపిస్తాను. లూలు అందర్నీ చిన్న చిన్న కొండల దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ అందరూ ఎగురుతూ ఉంటారు, ఆడుకుంటారు. వాళ్ళు ఆడుతూ ఆడుతూ చాలా దూరం వెళ్ళిపోతారు. రాత్రైపోతుంది. ఇప్పుడు మీరు అలసిపోయుంటారు. అవును లూలు, అలసిపోవడంతో పాటు ఆకలిగా కూడా ఉంది. ఏం తింటారు? మంచూరియన్ బాల్స్ తినిపిస్తావా? నువ్వు చంద్రమండలానికొచ్చావు, చైనా కాదిది మంచూరియన్ బౌల్స్ ఇవ్వడానికి. మీ అందరికీ నేను దానికంటే టేస్టీ ఏలియన్ కేక్ ఇస్తాను. లూలు అందరి కోసం కేక్ తీసుకురావడానికి వెళ్తాడు. అంతలో అక్కడికి డిటెక్టివ్ ఏజెన్సీకి చెందిన కొంతమంది ఆఫీసర్లు వస్తారు. వాళ్లని పట్టుకుంటారు. అది చూసి ఆరవ్, కియారా, ఇవాన్ ఇంకా బబ్లు పారిపోతారు. వాళ్ళు నలుగురు ముందుకు పరిగెడతారు. వెనకాల పోలీసులు పరిగెడతారు. బబ్లు అంకుల్, ఆరవ్ని చూడండి ఎలా పడిపోయాడో. వెనక్కి చూడండి, మిమ్మల్ని పట్టుకోవడానికి పోలీసులు వలను వేస్తున్నారు. వాళ్ళు పోలీసుల్ని చాలా తిప్పిస్తారు. కాని మొత్తానికి వాళ్ళొక గుహలో ఇరుక్కుంటారు. పోలీసులు వాళ్ళని పట్టుకుంటారు.
Twinkle tank, twinkle tank,
మమ్మల్నెందుకు పట్టుకున్నారు?
మచ్ మచ్, గులబ్ గులబ్, చెంకుడా.
మాకేమీ అర్థం కావడం లేదు. ఏలియన్ పోలీసులు ఆరవ్, ఇవాన్, కియారా ఇంకా బబ్లూని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. పోలీసులు వాళ్ల నలుగుర్ని లాకప్లో పెడతారు. మమ్మల్ని లాకప్లో ఎందుకు పెట్టారు? పోలీసులు అది విని కూడా ఏమీ మాట్లాడలేదు. ఇవాన్, నువ్వాగు, నేను గట్టిగా మాట్లాడతాను, అప్పుడు వినపడుతుంది. ఇది ఇండియా కాదు, చంద్రమండలం. వాళ్ళు ఏలియన్స్, వాళ్ళకి మన భాష అర్థం కాదు. ఇప్పుడేం చెయ్యాలి? లూలు ఇక్కడికొచ్చే వరకు మనం ఇక్కడ ఏమీ చెయ్యలేము.
నేను ఇప్పుడే నా మాయాశక్తులతో ఇస్తాను పోలీసులకి చిట్కా.
ఆ, మీరు మీ మ్యాజిక్ పవర్స్తో మనమిక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చెయ్యండి. బబ్లు మ్యాజిక్ చేస్తాడు. ఆ మ్యాజిక్ తప్పుగా పనిచేస్తుంది. ఆరవ్ షర్ట్ గాలిలోకి వెళ్తుంది. అంకుల్, మీరు ఏం చేస్తున్నారు?
బాబు, బహుశా చంద్రమండలంలో నా మాయాశక్తి కూడా ఉల్టా అయిపోతుంది. ఆగు, మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను.
వద్దు, లేకపోతే నా ప్యాంటు కూడా ఊడిపోతుందేమో. నా ఫ్రెండ్ లూలు ఎక్కడున్నాడో ఏమో.
లూలు తన ఫ్రెండ్స్ కోసం కేక్ తీసుకుని వస్తాడు. కాని తను చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. వీళ్ళు ఎక్కడికి వెళ్లారు? వీళ్లకి నా ఊరి గురించి ఏమీ తెలీదు. ఎక్కడైనా దారి తప్పుంటే? ఆరవ్, ఇవాన్, కియారా వాళ్ల కోసం వెతకాలి. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్లారు? లూలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏలియన్స్ గ్రామంలో 3 వేళ్లు ఉంటాయి. కాని మనుషుల కాళ్లకి 5 వేళ్లు ఉంటాయి. ఏలియన్ 5 వేళ్లున్న కాలి గుర్తుల్ని చూస్తుంది. ఆ గుర్తుల్ని ఫాలో అవటం మొదలుపెడుతుంది. లూలు కాలి గుర్తుల్ని ఫాలో అవుతూ పోలీస్ స్టేషన్కి చేరుకుంటుంది. లూలు చూసేసరికి తన ఫ్రెండ్స్ లోకప్లో ఉంటారు. లూలు వాళ్ల దగ్గరికి వెళ్తుంది. మీరు ఇక్కడికెలా వచ్చారు? మేమేమీ ఇక్కడికి రాలేదు, పోలీసులు తీసుకొచ్చారు. లూలు, మమ్మల్ని త్వరగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు. మేము ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఇంట్లో వాళ్లు మాకోసం వెతుకుతూ ఉంటారు. నేను వెంటనే పోలీసులతో మాట్లాడొస్తాను. లూలు పోలీసులతో మాట్లాడ్డానికి వెళ్తుంది. పోలీసులు లూలుతో మాట్లాడిన తరువాత వాళ్ల నలుగుర్ని లాకప్ నుంచి బయటికి తీసుకొస్తారు. సారీ, ఇదంతా నా తప్పు వల్లే జరిగింది. నేనక్కడ లేను, అందుకే మిమ్మల్ని పోలీసులు పట్టుకున్నారు. ఇందులో సారీ ఎందుకు? మాకోసమే కదా భోజనానికి వెళ్ళావు నువ్వు. కాని ఒక విషయం చెప్పు, పోలీసులు మమ్మల్ని ఎందుకు పట్టుకున్నారు? చాలామంది మనుషులు మిషన్ మీద ఇక్కడికొస్తారు, మా సీక్రెట్స్ని తెలుసుకుని వెళ్ళిపోతుంటారు. అందుకే మా పోలీసులు మనుషుల్ని చూడగానే పట్టుకుంటారు. మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి పోలీసులు మిమ్మల్ని వదిలిపెట్టేశారు. ఆకలేస్తోంది. అన్నిటికంటే ముందు మాకు ఏలియన్ కేక్ తినిపించు. అందరూ మెరుస్తున్న ఏలియన్ కేక్ని తింటారు. లూలు, ఈ కేక్ చాలా టేస్టీగా ఉంది. అవును, చాలా బావుంది. ఇలాంటి కేక్ భూమిలో దొరికితే రోజూ నా బర్త్డే చేసుకుంటాను. ఇప్పుడు మేము ఇంటికి బయలుదేరి వెళ్ళాలి.
ఇంట్లో వాళ్ళు వెతుకుతూ ఉంటారు.
వాళ్ళందరూ తమ మ్యాజిక్ ట్రైన్ దగ్గరికి చేరుకుంటారు. ఆరవ్, ఇవాన్, కియారా ఇంకా బబ్లు ట్రైన్లో కూర్చుంటారు. అందరూ చాలా ఎమోషనల్ అవుతారు. సరే, నువ్వు కూడా రా. నువ్వు మా ఇంట్లోనే ఉండు. మనం అక్కడే ఆడుకుందాం, సరదాగా ఉందాం. నేను ఇప్పుడు మీతో రాలేను, కానీ ఈసారి నేను భూమండలానికి వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను. బబ్లు ట్రైన్ని స్టార్ట్ చేయడానికి మంత్రం చదువుతాడు.
ఒక్క దెబ్బతో అంతా సెట్ అవుతుంది.
బబ్లు మ్యాజిక్ తప్పుగా పనిచేస్తుంది. ట్రైన్ మాయమైపోతుంది.
ఓ, చంద్రమండలానికి వచ్చినప్పటి నుంచి నా మ్యాజిక్ పనిచేయడం లేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను.
వద్దంకుల్, ఇప్పుడు ట్రైన్ మాత్రమే మాయమయ్యింది. మనం కూడా మాయమైపోతామేమో.
మరి మనం ఇంటికి ఎలా చేరుకుంటాం?
మీరు నిరాశ చెందకండి. నేను మీకోసం ఒక స్పెషల్ స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేస్తాను. అది మిమ్మల్ని భూమండలానికి తీసుకువెళ్తుంది. నీకు స్పేస్ క్రాఫ్ట్ తయారు చేయడం వచ్చా? ఆ, వచ్చు.
కాని ఇంత చిన్న వయసులోనా? ఆ, మాకు టీచర్ నేర్పించారు. మాకైతే దాని గురించి ఇంతవరకు ఏమీ నేర్పించలేదు. లూలు వాళ్ళందరికీ ఏలియన్ స్పేస్ క్రాఫ్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ వాళ్ళు చూస్తారు, ఒక విశాలమైన మెరిసే బిల్డింగ్ ఉంటుంది. అది క్రిస్టల్లాగా కనిపిస్తుంది. రాత్రివేళ తారల వెలుగుతో మెరుస్తూ ఉంటుంది. ఫ్యాక్టరీలో తక్కువ గురుత్వాకర్షణ కారణంగా మిషన్లు, ఏలియన్లు గాలిలో ఎగురుతూ ఉంటారు. లూలు కాసేపట్లోనే వాళ్ల కోసం ఒక చిన్న స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేస్తుంది. ఇదిగోండి మీకోసం స్పేస్ క్రాఫ్ట్. ఇందులో కూర్చుని మీరు సులభంగా భూమండలానికి చేరుకోవచ్చు. నేను దీన్ని తీసుకుని వెళ్తాను, కాని తిరిగివ్వడానికి ఎవరొస్తారు? దీనిని తిరిగివ్వక్కర్లేదు. ఇది నా తరపు నుంచి మీకు ఒక గిఫ్ట్. మా కోసం ఎంత పెద్ద గిఫ్టా? ఇప్పుడు సైకిల్లో కాదు, మనం ఈ స్పేస్ క్రాఫ్ట్లోనే స్కూల్కి వెళ్ళొచ్చు. స్పేస్ క్రాఫ్ట్ని చూసి అందరూ చాలా సంతోషిస్తారు. ఆరవ్, కియారా, ఇవాన్ ఇంకా బబ్లు అందులో కూర్చుంటారు. తమ ఇంటికి బయలుదేరతారు. రాత్రి సమయం. ఊరంతా కూడా చీకటిలో ఉంటుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఒక్కసారిగా ఊర్లో పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఎంతో పెద్దగా వెలుతురు వస్తుంది. రాత్రివేళే పగలైనట్టు అందరూ కంగారు పడి లేస్తారు. అందరూ బయటికి వెళ్తారు. చూసేసరికి వాళ్ల ఊర్లోకి ఒక స్పేస్ క్రాఫ్ట్ ల్యాండ్ అయ్యుంటుంది. ఆ స్పేస్ క్రాఫ్ట్లో నుంచి ఆరవ్, కియారా, ఇవాన్ ఇంకా బబ్లు వస్తారు. ఊరి వాళ్లందరూ ఆశ్చర్యంతో చూస్తారు. ఆ తర్వాత ఆరవ్ అందరికీ జరిగిన కథంతా చెప్తాడు. ఊరి వాళ్లందరూ సంతోషిస్తారు.
Koo Koo TV.